Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు ఎక్కడున్నానో మీకు ఆల్రెడీ నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది. నేను జిమ్లో ఉన్నాను. సో నేను జిమ్ చేయడానికి రాలేదు. సో జిమ్లో మెనీ హౌస్ వైఫ్స్ జిమ్స్ వెళ్ళలేక, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేక, హస్బెండ్స్ ఒప్పుకోలేక చాలా మంది ఇంట్లో ఆగిపోతుంటారు. దానివల్ల ఓవర్ వెయిట్ అయిపోతుంటారు. సో మీ రోజు మీ అందరికీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని టిల్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి, సో మెనీ హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి చిన్న చిన్న చిట్కాలు పాటించి ఓవర్ వెయిట్లో ఉంచి అట్లీస్ట్ కొంచెమన్నా తగ్గ తగ్గే ఉపయోగం ఈరోజు మీకు చూపించేస్తాను. ఈరోజు నేనున్నాను విశ్వ గారి ఫ్యూజన్ సెంటర్లో. సో ఈరోజు మనతో పాటు ఫిట్నెస్ కోచ్ విశ్వ గారు కూడా ఉన్నారు. సో హాయ్ అండి.
హలో అండి.
సో మెనీ హౌస్ వైఫ్స్, నేను గతంలో చెప్పినట్టు చాలా మంది ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేక జిమ్కి వెళ్ళలేక ఓవర్ వెయిట్ అయిపోతుంటారు. సో వాళ్ళకి ఉంటుంది ఇంట్లో కనీసం చిన్న చిన్న చిట్కాలు పాటించైనా మనం ఓవర్ వెయిట్ నుంచి కొంచెం మనం లూజ్ అవ్వాలనేసి. సో ఫస్ట్ మనము ఓవర్ వెయిట్ ఉన్న, అంటే మరీ వెయిట్ కాదు, కొంచెం వెయిట్ ఉండి సైడ్స్ హిప్స్ కానీ లేకపోతే హై థైస్ కానీ ఇంకేమైనా ఓవర్ వెయిట్ ఉన్న లేడీస్ చిన్న చిన్న చిట్కాలు పాటించి తగ్గే ఉపయోగం ఏమైనా ఉందా?
యా అండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం అనేది మూమెంట్ అనేది ఇంపార్టెంట్. సో మూమెంట్ అంటే ఏంటి? బా బాడీ యొక్క కదలిక. సో ఎప్పుడైతే కదలిక ఉంటుందో సో మనం ఆ జాయింట్స్ని, ఆ మజిల్స్కి, అలాగే మనము one of the important blood సర్క్యులేషన్ని మనం యాక్టివ్గా పెడతాము.
ఓకే,
సో ఇవన్నీ యాక్టివ్గా ఉన్నప్పుడు న్యాచురల్గా మన బాడీ అనేది లెథర్జిక్ జోన్ నుంచి యాక్టివేషన్కి వెళ్తుంది అనమాట. సో లెథర్జీ అంటే లేజినెస్.
ఎస్. విశ్వ గారు, నాకు ఒక డౌట్ కూడా, ఇది my personal doubt.
సో లేజినెస్.
అంటే మోస్ట్ లేడీస్ అంటే జిమ్ అంటే మీరు చెప్పే వర్కౌట్స్ కాకపోవచ్చు, మనం వీడియోస్ చూసి చేయలేక, అంటే లైక్ బాడీ సహకరించలేక వాకింగ్ చేసినా కూడా తగ్గొచ్చా, లేకపోతే ఓన్లీ ఎక్సర్సైజ్ చేస్తే మాత్రమే తగ్గుతారా?
సో వాకింగ్ అనేది ఏంటంటే cardio exercise. So cardio is heart related. Okay, so ఎప్పుడైతే మనము ఫిట్నెస్లో ఏముందంటే you will get strength ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, కార్డియో ఉంటుంది. సో ఓవరాల్ మళ్ళీ మనకు స్టెమినా లెవెల్స్ ఉంటాయి అన్నిట్లో. సో మనము వాకింగ్ అనేది కార్డియో డెఫినెట్గా స్ట్రెంగ్తన్ చేస్తుంది. లోవర్ లెగ్స్, లోవర్ లిమ్స్ అనమాట. Lower limbs is not legs.
Legs
So వాటిని డెఫినెట్గా అది స్ట్రెంగ్తన్ చేస్తుంది. కానీ ఓవరాల్ బాడీ కావాలి అంటే డెఫినెట్గా మీకు వాకింగ్ అనేది సరిపోదు. వాకింగ్ is ముఖ్యమైన పార్ట్, బట్ మొత్తం కాదు అది.
కాదు, వాకింగ్తో పాటు ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. సో మరి ఈరోజు మాకు చూపిస్తారా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్, మెయిన్గా హౌస్ వైఫ్స్ అని కాదు, మాలాగా ఆఫీసెస్ వెళ్ళే వాళ్ళకి టైం కుదరక ఇంట్లోనే దొరికిన ఒక హాఫ్ అన్ అవర్లోనైనా ఏదైనా కంప్లీట్ చేయొచ్చు, రోజు ఒక ఎక్సర్సైజ్ అనేది ఏదైనా ఉందా?
చాలా ఇంపార్టెంట్. ఎస్ అండి. సో మనం ఈరోజు టూ త్రీ ఎక్సర్సైజ్ డిజైన్ చేస్తాము. ఒకటి ఫస్ట్ది మనం కార్డియో చేస్తాము, లిటిల్ బిట్ cardio చేస్తాము.
Cardio, right,
ఆ తర్వాత మనం కొంచెం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఇస్తాము.
okay,
Okay, so shall we start that?
yeah, let's begin our video.
Yeah అండి. సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే చిన్నగా మీకు ఒకవేళ పాసిబుల్ ఉంటే ఏం చేయాలంటే మార్కింగ్ చేసుకోవాలి. So today we marked here.
సో
ఒకవేళ ఇంట్లో మార్క్స్ లేకపోయినా మనం స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు, మనకు అవైలబుల్ అయిన బాల్స్ లేకపోతే ఏది ఉంటే అది జస్ట్ మార్కింగ్, మనం మార్క్ కూడా గీసుకోవచ్చు గీసుకోవచ్చు.
యా తీసుకోవచ్చు, లేదా మీరు వాటర్ బాటిల్ సైజ్లో పెట్టుకోవచ్చు.
ఇంకా బెస్ట్ ఆప్షన్ ప్రతి ఇంట్లో ఉండేది water bottles.
So these are cones అండి. So these are fitness cones. We workout mostly fitness centers, జిమ్స్లో ఉంటాయి. So we two to three minutes ఇక్కడ పెట్టాము. Two to three meters horizontal, మనం హారిజెంటల్లో డిస్టెన్స్ పెట్టాము. సో స్ట్రైట్గా పెట్టినప్పుడు అది వర్టికల్ అవుతుంది, సైడ్లో మనం డిస్టెన్స్ పెట్టినప్పుడు హారిజెంటల్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఒకవేళ ఎవరికైనా స్పైనల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు బెండ్ అవ్వకుండా సింపుల్గా మూవ్ అవ్వడం. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ టు సైడ్ మనం moving, touch side, then again right and left. Okay, so మనతో పాటు వర్కౌట్ చేయడానికి
ఒకవేళ ఫిట్గా బాగా నో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు టోటల్లీ బెండ్ అవ్వచ్చు.
టోటల్లీ బెండ్ అవ్వచ్చు.
ఓకే ఓకే
ఓకేనా అండి? సో స్టార్టింగ్లో మాత్రం మీకు చెప్పడం ఏంటంటే ఈ ఈ వర్కౌట్ మాత్రము మీరు పేస్ అనేది కొంతమంది స్పీడ్స్లో మీ యొక్క బాడీ మూమెంట్ని బట్టి మీరు స్టార్టింగ్ చేయండి. స్టార్టింగ్లో మీరు స్లో చేయండి, ఆ తర్వాత డెఫినెట్గా పేస్ని పెంచుకోండి. సో ఈరోజు మనతో పాటు వర్కౌట్ చేయడానికి Lalitha is here. Ready Lalitha? So let's like. So మీకు డెఫినెట్గా హౌస్ వైఫ్ అనేది అలాగే ఒక లేడీ చేస్తే డెఫినెట్గా అది ఇంపాక్ట్ వేరేగా ఉంటుంది కాబట్టి తెలుస్తుంది కాబట్టి మనం లేడీతో స్టార్ట్ చేద్దాము.
తెలుస్తుంది. ఎస్ ఎస్.
ఓకే, చలో right now go to the side and touch it and same left touch. Clear అండి? So go one and back, that's really good. Two and back, three and back, four and back, five and back. Come on, come on, come on. Five more. It's really good going. So సింపుల్గా మీరు right to left, left to right చేసుకోవచ్చు. Come on, three more.
So ఎన్ని కౌంట్స్ ఉంటుందండి ఇవంతా?
సో దీని రెపిటేషన్స్ మనం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్.
ఎన్ని మినిట్స్ చేసుకోవచ్చు?
సో this is around మీరు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇది ప్రధానంగా మన బాడీలో ఏ పార్ట్కి ఇంపాక్ట్ అవుతుంది?
ఓకే, దీంట్లో మనం వేరియేషన్ కూడా చూపిస్తాం. ఇది కార్డియో, హార్ట్ రేట్ పెంచుతూ ఉంది.
Okay okay.
Right, relax. So this is కార్డియోతో పాటు ఇక్కడ ఏం చేస్తుంది ఇది, మనకు whenever we're bending flexibility కూడా పెంచుతుంది.
ఎస్, ఇది మనకి సైడ్స్ కూడా అది పడుతుంది.
ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటి ఏంటంటే యా యా సో ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే మనకున్న జాయింట్లో రేంజ్ ఆఫ్ అంటే ఒక జాయింట్ ఎబిలిటీ అనమాట.
యా.
అంటే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూర్చున్నప్పుడు మన నీ జాయింట్లో ఎబిలిటీ ఎంత ఉంది, సో దానిపైన డిపెండ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు సైడ్కి వెళ్ళారు, బెండ్ చేస్తున్నారంటే మీకు థై స్ట్రెంగ్త్ అని కావాలి, నీ అనేది సాలిడ్గా ఉండాలి, స్టెమినా ఉండాలి.
ఎస్.
సో ఆల్ కాంబినేషన్ ఉంటాయి. ఎజిలిటీ అనేది ఇంకా వేరే. ఎజిలిటీ అంటే క్విక్ మూవ్ అనమాట, సడన్గా మూవ్ అవ్వడం, ఆగడం. చూసారు కదా, అంటే స్మాల్ వర్కౌట్లో మనము వేరియేషన్ చేసుకోవచ్చు.
ఎస్.
సో ఇక్కడ డెఫినెట్గా హార్ట్ రేట్ అనేది పంపప్ అవుతుంది. అండ్ ఎప్పుడైతే హార్ట్ రేట్ పంపప్ అవుతుందో డెఫినెట్గా సర్క్యులేషన్ డెఫినెట్గా ఉంటుంది. అంటే మనలో హార్మోనల్స్ అనేవి ఉంటాయండి. It's a messenger అనమాట. హార్మోన్ అనేది మెసెంజర్. సో మెసెంజర్ ఏం చేస్తుంది? మనకు బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా Activeness కానివ్వండి, ఓకే, లేజినెస్ కానివ్వండి, సో లెథర్జిక్ కానివ్వండి, లేదా అలా మన మూడ్ సెక్టార్స్ని కూడా మెసెంజర్ అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తుంది.
Yes.
దానికి ఇంపార్టెంట్ ఏంటి? Blood circulation. So cardio ద్వారా డెఫినెట్గా మనం బ్లడ్ సర్క్యులేషన్ చేసుకుంటూ మనము ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేస్తామో యాక్టివ్ యాక్టివ్ మూడ్ని మనము బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా బాడీ పార్ట్స్కి మైండ్ని సర్క్యులేట్ చేస్తాం.
Yes. అవును.
So that's why it's a mood booster అనమాట exercise.
Okay, Wonderful. So next
Yeah, so ఇప్పటివరకు మనం కార్డియో ఇక్కడ చేసాం సింపుల్గా. దీన్ని మీరు టూ టు త్రీ రౌండ్స్ చేసుకోవచ్చు. ఓకే ఫైన్.
అంటే పది నిమిషాల్లో ఎన్ని ఎన్ని రౌండ్స్ వేసుకోవచ్చు?
ఇది దీంట్లో మనము ఒక two two minutes three rounds చేసుకోవచ్చు.
ఓకే ఓకే టోటల్గా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్
సో మధ్యలో మనం వేరే ఎక్సర్సైజ్ ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రైట్.
ఓకే,
ఇంకొకటి ఉందా ఏదైనా హౌస్ వైఫ్స్కి చేసుకోవడానికి?
యా, డెఫినెట్గా మోస్ట్లీ ఎందుకంటే హౌస్ వైఫ్స్ ఎక్కువగా మనకి వాళ్ళు ఆర్మ్స్ ఎక్కువగా యూస్ చేస్తారు, లైక్ వాషింగ్ కానివ్వండి, లిఫ్టింగ్ కానివ్వండి. సో డెఫినెట్గా మనం ఒక ఆర్మ్స్కి వర్కౌట్ చేద్దాం. రైట్.
Yes.
So right, దానికి మీకు కావాల్సింది వెరీ సింపుల్ బాల్ అండి. Will be taking it here. So you can take the ball, very simple. So you can buy it. మీరు ఏ స్పోర్ట్స్ స్పోర్ట్స్ షాప్కి వెళ్ళినా తీసుకోవచ్చు, లేదా లేనప్పుడు మాత్రం డెఫినెట్గా దీన్నే మళ్ళీ మీరు you can take one water bottle and water బాటిల్తో రోల్ చేసుకోవచ్చు, టూ లీటర్స్ వాటర్ బాటిల్తో.
Oh,
Okay, so hold it.
with filled water bottle or empty? <laughs>
So it's a good one. <laughs> So you have to do it with filter అండి. Okay fine.
Yeah.
So you have to hold it, just circle it,
Okay
right? Simple circle, clock and anti clock.
okay, clockwise and anti clockwise.
So ఈ exercise ఏంటి?
Okay
Fingers, forearms and shoulders.
okay okay.
Okay, so ఈ వర్కౌట్లో డెఫినెట్గా మనము రెగ్యులర్ ఫంక్షనల్ లైఫ్లో లైక్ లిఫ్టింగ్ కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, అండ్ రైటింగ్, ఇలా ఆల్ ప్రొఫెషన్స్కి డెఫినెట్గా arms is strengthening is more important.
Most అసలు అన్ని పనుల్లో చేయి కదులుతూనే ఉంటుంది.
Yeah yeah shall we do this?
Yes yes.
Raise your arms. So circle it clock and anti clockwise. So చేస్తున్నప్పుడు కొంచెం బ్యాలెన్స్గా మనకి ఫార్వర్డ్ మూవ్ అవుతుంది ఇక్కడ. Five, six, seven, eight, nine, ten, five more, four, three. So వర్టికల్గా arms అనేవి స్ట్రైట్గా ఉన్నాయి అండ్ బాల్ అనేది రొటేషన్ అవుతుంది.
Oh, yes,
Right, so simple it is. Now hold it. Same దీన్నే మనము రివర్స్గా చేస్తాము, anti clockwise.
anti clockwise.
Right. So ఇక్కడ ఏంటి?
Wonderful, easy.
Very easy, right?
<laughs>
So దీన్నే మనము I just show you with the water bottle even.
Oh, నా నా డౌట్ మేరకు ఇందాక అడిగినట్టుగా ఫీల్డ్ విత్ ఎండి విత్ అంటే విశ్వ గారు స్వయంగా చూపిస్తున్నారు అనమాట విత్ వాటర్ బాటిల్.
Okay,
చూద్దాం.
రైట్
కానీ మోస్ట్ వాటర్ బాటిల్స్ అవాయిడ్ చేస్తే బాగుంటుంది. జస్ట్ మనకి ఫ్రీ ఆఫ్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది బాల్స్ కాబట్టి. డెకత్లాన్ are ఎన్ని స్పోర్ట్స్ షాప్ లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ బాల్ తీసుకుంటే మనకి ఎక్సర్సైజ్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది, మెయిన్ థింగ్.
రైట్ ఓకే అండి. సో యాంకర్ గారు చెప్పారు కాబట్టి మనం డెఫినెట్గా మోస్ట్లీ ఇదే ఎక్సర్సైజ్ని ఇంకా డిఫరెంట్ బ్యాలెన్స్కి ఎలా చేసుకోవాలో I do it and show to you. Okay, fine.
yeah,
So right, so ఇక్కడ ఏం చేసాం మనము, ఇంకా మనము బాడీ బ్యాలెన్స్ పెంచాలంటే సో ఈ వర్కౌట్ అనేది న్యూరోమస్కులర్ వర్కౌట్ అంటారు. సో న్యూరోమస్కులర్ అంటే ఒక ఏజ్ తర్వాత చాలా మందికి మెమొరీ అనేది తగ్గుతూ ఉంటుంది.
అవును,
సో ఇలాంటి బ్యాలెన్స్ వర్కౌట్స్ ఏంటంటే ఎక్సర్సైజ్ స్టెమినాతో పాటు మెమొరీ పవర్ని కూడా ఇంప్రూవైజ్ చేస్తుంది. Okay, shall we try it?
Yeah,
So same exercise as Lalitha done. So I'm raising my knee up to the hip level, right? So holding it and rotating it.
same but leg lift చేసి చేయడం.
So దీంట్లో మనం ఏం చేస్తున్నాము, మన స్ట్రెంగ్త్ చెక్ చేస్తున్నాము లెగ్స్లో, ఫ్లెక్సిబిలిటీ చెక్ చేస్తున్నాము. ఫిఫ్టీన్. ఓకే, సో దీని సేమ్ని we're doing it forward rotation. So one leg balance చేసినప్పుడు డెఫినెట్గా different challenge for the muscle and limbs అనమాట.
Yes,
okay, so hope ఈ వర్కౌట్ని సింపుల్ వేలో మనం ఈరోజు టూ వేరియేషన్స్ ట్రై చేసాము, two or three variation try చేసాము, side run and touch. So same side run చేయని వాళ్ళు సింపుల్గా walk forward and walk back, లేదా బెండ్ అవ్వని వాళ్ళు సింపుల్గా side and side. Okay, so just movement is important.
wonderful.
స్టార్టింగ్లో చెప్పాము బాడీలో మూమెంట్ అంటే నేను చెప్పడం ఏంటంటే ఎప్పుడైతే మనము వర్షం పడేటప్పుడు మీరు చూసే ఉంటారు, ఎక్కడైతే అక్కడ మీకు హోల్స్ ఉంటాయి, గుంతలు ఉంటాయి కదా, అక్కడ వాటర్ ఉన్నప్పుడు ఆగిపోయినప్పుడు అంత ఇన్సెక్ట్స్ వచ్చి, అలాగే మన బాడీ కూడా అలాంటిదే, మూమెంట్ లేనప్పుడు టాక్సిన్స్ అనేవి ఎక్కువగా బాడీలో వచ్చేస్తాయి, అక్యుములేట్ అవుతాయి.
Yes yes
so exercise ఎప్పుడైతే చేస్తామో ఆ టాక్సిన్స్ని బాడీ ఏం చేస్తుంది, తరిమి కొడుతుంది. అప్పుడు మనకు ఏమంటే డిసీజెస్కి ఫాలో అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి.
yes తక్కువ. రైట్. సో చూసారు కదా, హౌస్ వైఫ్స్ మేము జిమ్కి వెళ్ళలేకపోతున్నాం, మాకు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలో తెలియట్లేదు, మేము ఎన్నో వీడియోస్ చూసాం, మాకు ఇన్స్పిరేషన్ కనిపించట్లేదు, తగ్గట్లేదు అనుకుంటున్నారా? సో ఒక్కసారి ఎక్సర్సైజ్ ట్రై చేయండి. If not మీరు ఎక్కడైనా శ్రీనగర్ కాలనీ are Krishnanagar దగ్గరలో ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో నేను విశ్వ గారి నెంబర్ ఇస్తున్నాను, అలాగే అడ్రస్ కూడా ప్లేస్ చేస్తాను, తప్పక వచ్చి విజిట్ చేయండి.